ఎవరు? ఏ సస్పెన్స్ క్రైమ్ థ్రిల్లర్. రచన చెరుకూరి మురళీకృష్ణ. గళం జగదీశ్వరి కందికుప్ప. ఎపిసోడ్ నెంబర్ 5. జరిగిన కథ: ఇన్స్పెక్టర్ నరసింహం రావుగారు ఎలా చనిపోయారు అనేది డాక్టర్ నిశాంత్ ద్వారా తెలుసుకుని రావుగారి శవాన్ని పోస్టుమార్టానికి పంపించి ఇంట్లో అందరినీ విచారణ చేయాలి అనుకుంటారు. ముందుగా పని మనిషి పంకజవల్లితోనే మొదలుపెట్టాలి అనుకున్నారు. సమయం ఉదయం 11 గంటలవుతోంది. గొప్ప గొప్ప వాళ్ల ఇళ్లలో పనిచేసే వంట మనుషులకి ఆ ఇళ్లల్లో జరిగే విషయాలు బాగా తెలుస్తాయన్న సంగతి నరసింహానికి అనుభవమే. ఎన్నో ఇళ్లల్లో జరిగే నేరాలకు కారణం ఆ ఇంట్లో పనిచేసేవాళ్ళు అయి ఉండవచ్చు, లేకపోతే అసలు నేరస్తుడు ఎవరో వాళ్ళకి ముందుగానే తెలిసిపోతూ ఉండొచ్చు. కాకపోతే వాళ్ళు అంత తేలికగా బయటపడరు. విచారణ ఎవరితో మొదలుపెట్టాలా అని ఆలోచిస్తున్న సమయంలో పంకజవల్లి తనంతట తనే వచ్చి మాట కలపటంతో నరసింహం తన విచారణ ఆమెతోనే మొదలుపెట్టాడు. ఈ ఇంటిలో ఎంతకాలం నుంచి వంట పని చేస్తున్నావు? పంకజవల్లి చేతిలోని కాఫీ కప్పుని టేబుల్ మీద పెట్టమని సైగ చేస్తూ నేరుగా విచారణలోకి వెళ్ళిపోయాడు ఇన్స్పెక్టర్. నేను ఈ ఇంటిలో పెర్మనెంట్గా వంట చేసే వంట మనిషిని కాదండి. అమ్మగారు కోనసీమ నుంచి ఇక్కడికి వచ్చారు కాబట్టి ఆవిడకి ఇష్టమైన వంటలనే వండించాలి అనుకుని అలాంటి వంటలు తెలిసిన వాళ్ళ కోసం వెతుకుతూ ఉంటే అయ్యగారికి నా గురించి తెలిసి నన్ను పిలిపించారండి. అప్పుడే మొదటిసారి ఇంటికి వంటలు చేయటానికి వచ్చానండి, సమాధానం చెప్పింది పంకజవల్లి. మీది ఏ ఊరు? ప్రశ్నించాడు ఇన్స్పెక్టర్. మాది అమలాపురం దగ్గర పల్లెటూరండి. నాకు పెళ్ళవగానే మా ఆయనతో పాటు హైదరాబాద్ వచ్చేసి ఇక్కడే వంటలు చేసుకుంటామండి. మేము నాన్ వెజ్ వంటలు వండం కదండి. మడికట్టుకుని వంటలు చేసేవాళ్ళు కావాలని అనుకునేవాళ్ళు మమ్మల్ని ప్రత్యేకంగా పిలుస్తుంటారండి. పంకజవల్లి గలగలా మాట్లాడుతుంటే ఆమె మాటలు అర్థం చేసుకోవడానికి నరసింహానికి కొంచెం సమయం పట్టింది. మీకు క్యాటరింగ్ ఏజెన్సీ ఏమైనా ఉందా? నరసింహం ఆవిడని అడిగాడు. అప్పుడప్పుడు అతని పై ఆఫీసర్స్ తమ ఇళ్లల్లో వంటలు చేయటానికి వంట మనుషుల కోసం స్టేషన్కి ఫోన్లు చేస్తూ ఉంటారు. ఈవిడ్ని చూస్తే నీట్గా కనిపిస్తోంది. ఎప్పుడైనా వంట మనిషి అవసరమైతే ఉపయోగపడుతుంది అని నరసింహం ఆవిడ వివరాలు అడిగి తెలుసుకుంటున్నాడు. మాకు క్యాటరింగ్ ఏజెన్సీ లేదు, కానీ నేను మా ఆయన ఒక పెద్ద ఏజెన్సీలో వంటలు చేస్తుంటామండి. ఎవరైనా మడి వంటల కోసం పిలిస్తే నేను మాత్రం వాళ్ళ ఇంటికెళ్ళి వంటలు చేస్తూ వస్తుంటానండి. అమ్మగారు చనిపోయి ఈ రోజుకి 20 ఏళ్ళయిందండి. ఈ 20 ఏళ్ల నుంచి రావుగారు ప్రతి సంవత్సరం అమ్మగారి ఆబ్దికం రోజున నన్ను వంటలు చేయటానికి ఇంటికి పిలుస్తూ ఉంటారండి, చెప్పింది పంకజవల్లి.
ఆయన నీకు ఎంత జీతం ఇస్తారు? అడిగాడు ఇన్స్పెక్టర్. అయ్యగారు చాలా మంచివారండి. ఒక్కరోజు వంట చేస్తే నాకు 5,000 రూపాయలు ఇస్తారండి చెప్పింది పంకజవల్లి. ఒక్కరోజుకి అంత జీతమా? ఆశ్చర్యపడ్డాడు నరసింహం. అందరూ అంతంత జీతాలు ఇవ్వరండి. అయ్యగారికి అమ్మగారంటే ప్రాణం కదండి. నేను చేసే వంటలు అమ్మగారు చేసే వంటలాగే ఉంటాయని అనుకుంటూ ఆ అభిమానంతో అయ్యగారు నాకు ఎక్కువ జీతమే ముట్ట చెప్పేవారండి. అది ఆయన అభిమానం అంది పంకజవల్లి. అన్ని అండీలు వినలేక నరసింహానికి చిరాకు వచ్చినా అతడు ఆ విషయం గురించి ఏమీ మాట్లాడలేదు. పడికట్టు మాటలు మాట్లాడకుండా ఆపడం ఎవరికీ సాధ్యపడదు కదా. సంభాషణ పక్కదారి పడిపోతోంది అని అర్థమైనా ఆమె ఇంకా ఏం చెప్తుందా అని వెచ్చూస్తున్నాడు. ఈరోజు కూడా అమ్మగారి ఆబ్దికం ఉందని నేను వంట చేయటానికి వచ్చానండి. నేను పొద్దున్న వచ్చేసరికే ఈ దుర్వార్త వినపడింది. ఈ పాటికే బ్రాహ్మణులు కూడా వచ్చేస్తూ ఉంటారండి. ఇప్పుడు అమ్మగారు ఆబ్దికం పెట్టొచ్చో పెట్టకూడదో ఆ బ్రాహ్మణులు చెప్పాలి. నేను వెళ్ళిపోదామని అనుకుంటుంటే ఈ 10 రోజులు ఉండి వంట చేసి పెట్టమని భవానీ శంకర్ గారు అడిగారు. ఆయన మాట కాదనలేక వంటలు చేయటానికి ఉండిపోయానండి. జీతం కూడా బాగానే ఇస్తామని చెప్పారండి అంది పంకజవల్లి. ఈ ఇంట్లో ఉన్నవాళ్ళు ఎలాంటి వాళ్ళు? అస్తమానం గొడవలు పడుతూ ఉంటారా? ప్రశ్నించాడు ఇన్స్పెక్టర్. ఏ ఇంటిలో గొడవలు ఉండవు చెప్పండి. నేను ఈ ఇంటికి మొదటిసారి వంట చేయటం కోసం అమ్మగారు చనిపోయినప్పుడు వచ్చానని చెప్పాను కదండి. ఆ రోజున అమ్మగారి శవాన్ని చూడటానికి పెద్దబ్బాయి గారు కానీ పెద్దమ్మాయి గారు కానీ ఇంటికి రాలేదు. ఏం గొడవలున్నాయో ఏమిటో అని అప్పుడే అనుకున్నాను. ఆ రోజు తర్వాత ఈ రోజే నేను ఆ ఇద్దరిని ఇంట్లో చూశాను. ఇప్పటిదాకా ఇక్కడ పెత్తనం అంతా చిన్నమ్మాయి గారిదే. ఇన్నాళ్ళ తర్వాత పెద్దవాళ్ళిద్దరూ ఇంటికి వచ్చి ఇంట్లో పెత్తనం చేస్తామంటే చిన్న అమ్మకి మండుతుంది కదండి చెప్పింది పంకజవల్లి. చిన్నమ్మాయికి ఎవరితోటి పడదా? అడిగాడు ఇన్స్పెక్టర్. అదేమీ లేదండి, బొంబాయి నుంచి వచ్చిన పెద్ద కోటలతోటే సమస్య అంతా. ఆ పిల్లకి తన తండ్రి ఎంత చెబితే అంత. ఆ అమ్మాయి గురించి ఇంట్లో ఎవ్వరూ మంచిగా చెప్పరండి. ఆమె ఇంట్లో ఉన్నంతకాలం అత్తగారిని కాల్చుకు తినేదంట. ఆస్తి కోసం పేచీ పెట్టి మొగుణ్ణి తీసుకెళ్లి ఇల్లు వదిలి వెళ్ళిపోయింది అని సెక్యూరిటీ గార్డులు చెప్తూ ఉంటారు. వారం రోజుల క్రితం అయ్యవారు ఫోన్ చేసి ఆబ్దికం వంటకి రమ్మని అడుగుతూ పెద్దబ్బాయి గారు కోడలతో పాటు వచ్చారని, పెద్దమ్మాయి కూడా ఆబ్దికం రోజు వస్తుందని ఎంతో సంతోషంగా చెప్పారండి. ఆ ఆనందం ఎక్కువ కాలం నిలవకుండానే అయ్యగారు చనిపోయారు. పంకజవల్లి ఎంతో బాధతో చెప్పుకొచ్చింది.
నీకు ఆయన మాటల్లో ఏమైనా తేడా కనిపించిందా? అడిగాడు ఇన్స్పెక్టర్. ఆయన నాతో ఎంతో ఉత్సాహంగా మాట్లాడారు సార్. చాలా కాలం తర్వాత ఇంటికి అందరూ వస్తున్న ఉత్సాహం ఆయన మాటల్లో నాకు కనిపించిందండి. కానీ పెద్దబ్బాయి గారు వచ్చినప్పటి నుంచి ప్రతిరోజు ఇంట్లో ఏవేవో గొడవలు జరుగుతుండేవని నాకు ఇక్కడికి వచ్చాకనే తెలిసింది సమాధానం చెప్పింది పంకజవల్లి. నీకు ఈ గొడవల గురించి ఎవరు చెప్పారు? అడిగాడు ఇన్స్పెక్టర్. సెక్యూరిటీ గార్డులు టీ తాగడానికి వంటింటి కేసు వచ్చినప్పుడు ఈ విషయాలు నాకు చెప్తూ ఉంటారండి. అయ్యగారు ఒక్కోసారి ఎవరి మీదో గట్టిగా కేకలు వేసేవారంట, ఒక్కోసారి ఎంతో ఉత్సాహంగా పగలబడి నవ్వుతూ మాట్లాడేవారంట. ఆయన్ని ఈ మధ్యకాలంలో అలా ఎప్పుడూ చూడలేదని సెక్యూరిటీ గార్డులిద్దరూ నాకు చెప్పారు చెప్పింది పంకజవల్లి. ఇంట్లో ఎవరెవరికి గొడవలు జరిగాయో వాళ్ళు నీకు చెప్పేవారా? ప్రశ్నించాడు ఇన్స్పెక్టర్. అవేమీ నాకు చెప్పేవారు కాదండి, అయినా పెద్దవాళ్ళ ఇంటిలో గొడవలు మాకెందుకు చెప్పండి అంటూ తప్పించుకుంది పంకజవల్లి. అయ్యగారు అంత సడన్గా ఎలా చనిపోయారండి? బయటికి వెళ్ళడానికి సిద్ధపడుతున్న పంకజవల్లి అకస్మాత్తుగా తన మనసులోని అనుమానాన్ని బయటపెట్టేసింది. పెద్ద వయసు కదా, ఏ గుండె నొప్పో వచ్చి ఉంటుందిలే చెప్పాడు ఇన్స్పెక్టర్. ఆస్తి కోసం కొట్టుకు చేస్తుంటే గుండె నొప్పి రాకుండా ఉంటుందా సార్? అందులోనూ పెద్ద కోడలికి నోటు దురుసు ఎక్కువ కూడాను, నోటికి ఎంత వస్తే అంత అనేస్తుంది కొంచెం కోపంగానే చెప్పింది పంకజవల్లి. ఆవిడ నిన్ను కూడా తిట్టిందా? నవ్వుతూ అడిగాడు ఇన్స్పెక్టర్. ఈరోజు పొద్దున్నే ఆవిడ వంటింట్లోకి వచ్చి కాఫీ బాగాలేదని నా మీద ఇష్టం వచ్చినట్టు అరిచిందండి. మీరు కూడా కాఫీ తాగుతున్నారు కదా, కాఫీ బాగుందా లేదా మీరే చెప్పండి పంకజవల్లి ఉక్రోషంగా అడిగింది. కాఫీ బాగుంది, నేను కూడా అదే మాట చెప్దామనుకుంటున్నాను, ఇంతలో నువ్వే అడిగేశావు కాఫీ తాగుతూ పంకజవల్లిని మెచ్చుకున్నాడు నరసింహం. సార్, ఇప్పుడు పెద్ద కోడలు తల్లిదండ్రులు విజయవాడ నుంచి వస్తున్నారండి. వాళ్ల మూలంగా ఈ ఇంటిలో ఇంకా ఎన్ని గొడవలు జరుగుతాయో అని జైపాల్ భయపడుతున్నాడు. ఆ ముసలాడంటే అందరికీ చిరాకేనండి చెప్పింది పంకజవల్లి వెళ్ళిపోవడానికి సిద్ధపడుతూ. రావుగారు చనిపోయిన తర్వాత మాత్రమే పంకజవల్లి ఆ ఇంట్లోకి అడుగుపెట్టడంతో ఆమెని అనుమానించడానికి ఎటువంటి కారణం దొరక్క నరసింహం ఆమెను వెళ్ళడానికి అనుమతి ఇచ్చేశాడు. బయట కుటుంబ సభ్యులంతా నిశ్శబ్దంగా కూర్చున్నారు. కానిస్టేబుల్ బయట నుంచి జైపాల్తో పాటు లోపలికి వచ్చి నిశాంత్తో మాట్లాడుతున్న భవానీశంకర్ పక్కనుంచే నరసింహం గారు ఉన్న గదిలోకి వెళ్ళాడు.
నరసింహం ఒక్కొక్కరిని పిలిచి విచారణ చేస్తూ ఉండటం భవానీ శంకర్కి చిరాగ్గా అనిపిస్తుంది. లోపలేం జరుగుతోందో తెలియటం లేదు. ఇంతకాలం ఒక డాక్టర్గానే పరిచయమైన నిశాంత్ ఇప్పుడు మేనల్లుడు అని తెలిసి ఆశ్చర్యం కలిగింది. కానీ తండ్రి మరణం గురించి నిశాంత్కి ఎందుకు అనుమానం వచ్చిందో, అతడు పోలీసులకు తప్ప వేరే ఎవరికీ చెప్పకపోవటం భవానీ శంకర్ చిరాకు పట్టడానికి ఇంకో కారణం అని చెప్పవచ్చు. ఇంకొక పక్క ఒక్కసారిగా తన ఇంటిలో ప్రాధాన్యత తగ్గిపోవటంతో శ్రీలత ముఖం మార్చుకుని శైలజ పక్కనే కూర్చుని ఉంది. శైలజ శ్రీలతతో మనసు విప్పి మాట్లాడదామని ప్రయత్నించి కూడా ఆమె ముభావంగా సమాధానం చెప్తూ ఉండటంతో శైలజ కూడా నిశ్శబ్దంగా కూర్చుని ఉండిపోయింది. రాక రాక మామగారింటికి వచ్చిన శైలజ భర్త రవికుమార్కి కూడా ఏమీ తోచటం లేదు. అతడు రిత్విక్తో మాట్లాడుతూ బయట గార్డెన్లో అటూ ఇటూ తిరుగుతున్నాడు. నీ పేరేంటి? నరసింహం తన ఎదురుగా భయపడుతూ నిలబడిన జైపాల్ని అడిగాడు. జైపాల్ సార్. తనని ఎందుకు పిలిచారో అర్థం కాక అతడికి చెమటలు పట్టేస్తున్నాయి. రావుగారు బతికి ఉన్నప్పుడు ఈ ఇంట్లో చాలా గొడవలు జరుగుతున్నాయని నువ్వు వంట ఆవిడకి చెప్పావట కదా, ఎవరెవరు గొడవ పడ్డారో చెప్పగలవా? అడిగాడు ఇన్స్పెక్టర్. పంకజవల్లి తన్ని పోలీసుల ముందు ఇరికించేసినందుకు జైపాల్కి ఆవిడ మీద కోపం ముంచుకు వచ్చేసింది. కానీ ఆ క్షణంలో సమాధానం సరిగ్గా చెప్పకపోతే పోలీస్ ఆఫీసరు ఊరుకునేలా లేడన్న భయం అతన్ని వణికిస్తోంది. 2-3 సార్లు వాళ్ళు గొడవలు పడుతున్నట్లు అరుపులు బయటికి వినిపించాయి. కానీ ఎవరెవరు దెబ్బలాడుకున్నారో నాకు తెలియదండి అంటూ జైపాల్ తప్పించుకోవాలని చూశాడు. ఎదురుగా కుర్చీలో హుందాగా కూర్చుని ఉన్న నరసింహం ముఖంలో సడన్గా కనిపించిన కోపం చూడగానే జైపాల్ భయకంపితుడయ్యాడు. ఈ మధ్యకాలంలో రావుగారు ఎవరెవరితో దెబ్బలాడారో నువ్వు చెప్పలేనంటావు గద్దించాడు నరసింహం. ఇన్స్పెక్టర్ పైకి మెత్తగా అడుగుతున్నా తాను అబద్ధం చెప్తే కాళీ ద్వారానైనా నిజం తెలుసుకున్న తర్వాత తన్ని కడిగి పారేస్తాడని భయపడ్డాడు. పెద్దబ్బాయి గారు వచ్చాక చిన్నమ్మాయి గారు అయ్యగారి దగ్గర కూర్చుని చాలాసేపు ఏడ్చారండి. ఎందుకు ఏడ్చారంటే మాత్రం నేను చెప్పలేనండి, భయపడుతూనే సమాధానం చెప్పాడు జైపాల్. వాళ్ళేం మాట్లాడుకున్నారో నీకు తెలీదంటావు అనుమానంగా అడిగాడు నరసింహం. అవును అన్నట్లు భయపడుతూ తలాడించాడు జైపాల్. రావుగారికి ఇంట్లో ఎవరంటే ఎక్కువ ఇష్టం? ప్రశ్నించాడు నరసింహం. రావుగారు దెబ్బలాటలాడే మనిషి కాదండి, అందరితోటి మంచిగా ఉంటారు. రిత్విక్ అంటే మాత్రం అయ్యగారికి చాలా ఇష్టం. అలాగే ఆయన స్నేహితుడు గోపాలరావు గారి మాట అంటే కూడా ఆయనకి గొప్ప గురి.
ఆయన చెప్పడం మూలంగానే అయ్యగారు పెద్దమ్మాయిని పెద్దబ్బాయిని ఇంటికి పిలిపించారని అనుకుంటుంటే నేను విన్నాను సార్. ఇంకో మాట ఉందండి. మొన్న రాత్రి చిన్నమ్మాయి గారు తన కొడుకుని తోటలో ఒక మూలకి తీసుకెళ్ళి చాలాసేపు కేకలు వేశారటండి. ఆ రోజు డ్యూటీలో ఉన్న కాళీ ఆ విషయం నాకు చెప్పాడు అన్నాడు జైపాల్. సరే, నువ్వు వెళ్ళి ఆ కాళీని నా దగ్గరికి పంపించు. బయటికి వెళ్ళాక నిన్ను ఏం అడిగానో ఎవ్వరడిగినా చెప్పకు. మాట్లాడకుండా పోయి నీ డ్యూటీ నువ్వు చేసుకో అని నరసింహం అతన్ని వెళ్ళిపోవటానికి అనుమతిచ్చేశాడు. బతుకు జీవుడా అంటూ జైపాల్ ఆ గదిలోంచి బయటపడ్డాడు. ఆండాల్ గారి ఆబ్దికం పెట్టడానికి రావుగారు పిలిపించిన బ్రాహ్మణులు ఇంటికి వచ్చి రావుగారు చనిపోయారని తెలుసుకుని తదనంతర కార్యక్రమాలు ఎలా చేయాలి, ఎవరి చేత చేయించాలి అనే విషయాలు భవానీశంకర్తో మాట్లాడుతున్నారు. ఇంతకాలం తండ్రికి దూరంగా ఉన్న భవానీశంకర్ తండ్రి ఆకస్మిక మరణానికి మనసులోనే ఎంతగానో కుమిలిపోతున్నాడు. భార్య చెప్పినట్టల్లా ఆడి తండ్రికి అన్యాయం చేశానన్న బాధ అతడిలో పేరుకుపోయింది. దహనానంతర కార్యక్రమాలు బ్రాహ్మణులు చెప్పినట్లు శాస్త్రోక్తంగా చేయటానికే అతడు నిర్ణయించుకున్నాడు. అన్ని రోజుల పాటు ఇక్కడ ఉండాల్సి వస్తుందని తెలిసి శ్రీప్రియకి కోపం ముంచుకు వచ్చింది. కానీ భర్త తన మాట వినిపించుకునే స్థితిలో లేడని తెలిసి ఆమె తల్లిదండ్రుల రాక కోసం ఎదురుచూస్తూ నిశ్శబ్దంగా అన్నీ గమనిస్తోంది. దహనానంతర కార్యక్రమాలకు అయ్యే ఖర్చుని భవానీశంకర్ తానే పెట్టుకోవాలని నిర్ణయించుకున్నాడు. తండ్రి చనిపోగానే ఇంటిలో అన్ని నిర్ణయాల్ని తన్ని అడగకుండా అన్నగారే తీసుకోవటం శ్రీలతకి నచ్చటం లేదు. ఆ ఇంటి మీద అధికారం కోల్పోతున్నానన్న బాధ ఆమెను ఆవహించింది. ఏమీ చేయలేని పరిస్థితి. ఆ కార్యక్రమాలన్నీ శాస్త్ర ప్రకారం ఇంటి పెద్ద కొడుకే చేయాలి కాబట్టి అందుకు ఆమె ఎటువంటి అభ్యంతరం పెట్టలేదు. అన్నగారు ఆ కార్యక్రమాలు చేయనంటే అప్పుడు పరిస్థితులు వేరుగా ఉండేవి. ఆస్తి పంపకాలు బయటికి వచ్చినప్పుడు శ్రీలత మాట చెల్లుబాటయ్యేది. ఇప్పుడు జరుగుతున్న సంఘటనలు అన్నీ తన అభిష్టానికి వ్యతిరేకంగా జరుగుతుండటం ఆమెకి నచ్చటం లేదు. కానీ ఎవ్వరూ తమ మనసులోని అభిప్రాయాల్ని బయట పెట్టుకునే పరిస్థితిలో లేరు. ఇంతలో ఒక కానిస్టేబుల్ కాళీని నరసింహం కూర్చున్న గదిలోకి విచారణ నిమిత్తం తీసుకుని వెళ్ళాడు. ఇన్స్పెక్టర్ నరసింహం, రావుగారి మరణానికి కారణం కనిపెట్టగలుగుతారా? శ్రీప్రియ తల్లిదండ్రులు వచ్చిన తరువాత ఏం చేస్తుంది? శ్రీలత తన అన్న వదిలిన విషయంలో తన అసహనాన్ని బయటపెడుతుందా? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు తెలుసుకోవాలంటే వింటూనే ఉండండి. ఎవరు మీ తపస్వి ఆడియో స్టోరీస్లో.